Praise lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ధ్యానించుకునే ముందు ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరు కూడా పాలుభాగస్తులుగా ఉండండి. దేవునికి నమ్మకంగా దేవుని పనిలో మీరు కూడా ఉండండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము, దావీదు రాసిన కీర్తన ముప్పై ఏడో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము. యెహోవా నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారిని ఆయన వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. నీ నీతి నీకు ఆధారమై నీతిమంతులను ఆయన రక్షణాధారంగా ఉండబోతున్నాడు. బాధ కలుగునప్పుడు ఆయన వారిని ఆశ్రయదుర్గంగా ఉండబోతున్నాడు. నువ్వెంత దేవునికి నమ్మకముగా ఉంటావో, దేవునికి నువ్వెంత దగ్గరగా ఉంటావో, దేవుని పనిలో నువ్వెంత నమ్మకంగా ఉంటావో, దేవుడు నీకు ఆధారంగా, రక్షణ ఆధారంగా ఉండబోతున్నాడు. అలాగే బాధ కలుగునప్పుడు ఆయన వారికి ఆశ్రయదుర్గంగా ఉండబోతున్నాడు. నువ్వు బాధపడుచున్న సమయంలో దేవుడు నీకు రక్షణ ఆధారంగా, ఆశ్రయదుర్గంగా నీతో ఉండబోతున్నాడు. అలాగే యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. నువ్వు ఎలాంటి సమస్యల గుండా వెళ్తున్నావో దేవుడు నీకు సహాయం చేసి మళ్ళా రక్షణ ఆధారంగా ఉండబోతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఎలాంటి స్థితిలో, ఎలాంటి పరిస్థితిలో నువ్వు బాధపడుచున్నావేమో, అనేకమైన భయంకరమైన శోధనల గుండా వెళుతున్నావేమో, నీకు సహాయము చేయబోతున్నాడు. దేవు దేవుని హస్తము నీకు ఇయ్యబోతున్నాడు. దేవుని హస్తము నీకు అందించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ బాధలన్నీ దేవుడు తీసివేసి నీకు సంతోషమును, రక్షణాధారము, ఆశ్రయదుర్గము, సహాయకుడుగా ఉండబోతున్నాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, నువ్వు ఎలాంటి పోరాటాల మధ్యలో ఉన్నా కానీ దేవుడు నిన్ను సహాయం చేయబోతున్నాడు. దేవుడు నీకు సహాయకుడుగా అన్ని సమకూర్చబోతున్నాడు. God bless you all.